వైసీపీ ఏర్పాటు చేసిన తర్వాత ఒక్కసారి గెలవని నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ichchapuram నియోజకవర్గం ఒకటి. శ్రీకాకుళం జిల్లా ichchapuram నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన రోజు నుంచి మొన్నటి ఎన్నికలకు వరకు తెలుగుదేశం పార్టీనే గెలుస్తూ వచ్చింది. కేవలం ఒక్కసారి మాత్రమే వైఎస్ రాజశేఖర రెడ్డి వేవ్లో రెండు వేల నాలుగు ఎన్నికల్లో నరేష్ కుమార్ అగర్వాల్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. ఆయన తప్ప తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే గెలుస్తూ వచ్చారు. సిట్టింగ్ ఎమ్మెల్యే బెందాళం అశోక్ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టారు, ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ ysrcp ఒక్కసారి కూడా బోని కొట్టలేకపోయింది. అందుకే జగన్మోహన్ రెడ్డి కీలకంగా ఈ అంశం పైన దృష్టి సారించారు. ichchapuram నియోజకవర్గంలో ఎలాగైనా వచ్చే ఎన్నికల్లో గెలవాలని జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగా కొత్త ఇన్ఛార్జ్ను ప్రకటించారు. శ్యామ్ ప్రసాద్ రెడ్డిని ఇన్ఛార్జ్గా ప్రకటించడంతో ysrcp వ్యూహాత్మకంగా ichchapuram నియోజకవర్గం విషయంలో ప్రణాళిక రచిస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు పిరియా సాయిరాజ్, పిరియా విజయ రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశారు. వారే ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నారు. కానీ వారు అనుకున్న స్థాయిలో పర్ఫామ్ చేయడం లేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పిరియా సాయిరాజ్ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి ఆ తర్వాత వైసీపీలోకి వచ్చారు. వైసీపీ ఏర్పాటు తర్వాత వైసీపీ నుంచి రెండు సార్లు ఆయన కుటుంబం నుంచి పోటీ చేసినప్పటికీ గెలవలేకపోయారు. అయితే వీరిపైన ఒక ప్రచారం కూడా ఉంది. అచ్చెన్నాయుడుతో సన్నిహితంగా ఉండడం కారణంగా అక్కడ తెలుగుదేశం పార్టీ బలపడుతోంది, అదేవిధంగా ysrcp బలహీనపడుతోంది, వైసీపీ బలపడలేకపోతుంది, అందుకే అక్కడ గెలవలేకపోతోంది. కాబట్టి ఈ కుటుంబాన్ని పక్కన పెట్టి శ్యామ్ ప్రసాద్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించి శ్యామ్ ప్రసాద్ రెడ్డిని ఇన్ఛార్జ్గా ప్రకటించారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటి ఇన్ఛార్జ్ శ్యామ్ ప్రసాద్ రెడ్డి ichchapuram నియోజకవర్గంలో. ఆ తర్వాత రాజకీయ కారణాల వల్ల పిరియా సాయిరాజ్ కుటుంబానికి అక్కడ అవకాశం ఇచ్చారు. కానీ పార్టీ బలోపేతం కాలేదు. కాబట్టి పాత కాపు అయిన శ్యామ్ ప్రసాద్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అందులోనూ రెడ్డిక సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే శ్యామ్ ప్రసాద్ రెడ్డిని ఇన్ఛార్జ్గా ప్రకటించారు. శ్యామ్ ప్రసాద్ రెడ్డి కుటుంబం చాలా కాలంగా వైసీపీతో ఉంది. చాలా కాలంగా వైసీపీ బలోపేతం కోసం పనిచేస్తోంది. అవకాశాలు రాకపోయినా పార్టీ మారకుండా పార్టీని అంటిపెట్టుకొని ఉంది. కాబట్టి అలాంటి కుటుంబానికి అవకాశం ఇవ్వడం ద్వారా కార్యకర్తలకు అవకాశం ఇస్తారన్న మంచి సంకేతాలు వెళ్లడంతో పాటు రెడ్డిక సామాజిక వర్గ ప్రాధాన్యత ఇచ్చినట్టు కూడా గుర్తింపు వస్తుంది. నియోజకవర్గంలో కూడా కొత్త ఇన్ఛార్జ్ రావడంతో శ్రేణుల్లో ఒక ఆత్మస్థైర్యం వస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ichchapuram నియోజకవర్గంలో కాళింగ సామాజిక వర్గాన్ని కాదని రెడ్డిక సామాజిక వర్గాన్ని తెర మీదకి తీసుకురావడంలో వ్యూహం ఉంది. ఆ వ్యూహంలో భాగంగానే శ్యామ్ ప్రసాద్ రెడ్డికి అవకాశం ఇచ్చారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ichchapuramలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలవాలి, అందుకు తగ్గట్టుగా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకు గెలవలేకపోతున్నాం? వరుసగా తెలుగుదేశం పార్టీ ఎందుకు గెలుస్తోంది? తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి బలం ఏంటి? మనకున్నటువంటి బలహీనత ఏంటి?
వీటన్నిటిని అంచనా వేసుకొని సామాజిక కూర్పు ఏంటి, సామాజిక వర్గాల ప్రభావం ఏంటి, ఇక్కడ ఏ అంశాలు తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నాయి, గెలవడానికి పనిచేస్తున్నాయి, వైసీపీ బలహీనంగా ఉండడానికి, వైసీపీ ఓడిపోవడానికి ఏ అంశాలు కారణమవుతున్నాయి, ఇలా కీలకంగా వివిధ అంశాలపైన జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ఎక్కడ బలహీనంగా ఉన్నామో అక్కడ బలపడాలి, తెలుగుదేశం పార్టీ ఎక్కడ బలంగా ఉందో అక్కడ బలహీనపరచాలి, తద్వారా వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ పెట్టుకున్నారు. అందుకే ichchapuram పైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. అందుకు తగ్గట్టుగానే ఇన్ఛార్జ్ను మార్చారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.